గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడివెడైనానేమి కరం పాలు. ఈ సూత్రాన్ని మరిచిన మనం సమస్యలను కొని తెచ్చుకుంటున్నాం. మన ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేసుకుంటున్నాం. లక్షల రూపాయలు హాస్పిటళ్లకు తగలేసుకుంటున్నాం. వరంగల్ జిల్లాకు చెందిన యువ రైతు Ramana Reddy ని అడిగితే చెప్తాడు సమస్య ఎక్కడుందని, మన జీవన విధానంలో ఎలాంటి లోపాలు ఉన్నాయని. విదేశీ సంస్కృతికి అలవాటు పడ్డ భారతదేశం ఎంతో విలువైన సంపదను కోల్పోయింది. అధిక ఉత్పత్తి లక్ష్యంగా సాగుతున్న ప్రయత్నం మనల్ని ప్రమాదంలో పడేసింది. విదేశీ విధానాలు, విదేశీ పశుజాతుల పెంపకానికి అలవాటు పడ్డ మనం ఎంతో కోల్పోయాం. ఇప్పుడిప్పుడే కళ్ళు తెరిచి వాస్తవ పరిస్థితులను తెలుసుకుంటున్నాం. వరంగల్ అర్బన్ జిల్లాకు చెందిన యువరైతు Ramana Reddy ఈ ప్రయత్నంలో మొదటి అడుగు వేశాడు. అసలు మనం అనుసరించాల్సిన విధానం ఏంటి? దేశవాళీ ఆవు పాలల్లో ఆరోగ్యాన్ని పెంచే లక్షణాలు ఉన్నాయా? ఇవాల్టి నేలతల్లిలో తెలుసు.
కాజీపేట రైల్వే స్టేషన్కు కూతవేటు దూరం కొత్తపల్లి గ్రామం. ఇక్కడికి వెళ్తే మనకు తెలుస్తుంది మన ఆరోగ్యం ఎలాంటి ప్రమాదంలో పడింది, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నామా అని. నాకు ఆదాయ భద్రత కావాలి, అది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదిగా ఉండాలని పరితపించే Ramana Reddy దేశీ ఆవులను పెంచుతున్నారు. దేశీ ఆవు పాల ఉత్పత్తిని జీవన మార్గంగా ఎంచుకున్నారు. గతంలో వివిధ స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసిన ఈ యువ రైతు నాలుగేళ్లుగా మార్కెట్లో లభ్యమవుతున్న పాలను అధ్యయనం చేశారు. ఇందులో మన ఆరోగ్యానికి ఉపయోగపడే ఎలాంటి లక్షణాలు లేవని గ్రహించి దేశీ ఆవు పాల ఉత్పత్తిని ప్రారంభించారు. గుజరాత్ నుంచి గిర్ జాతి ఆవులను తీసుకువచ్చి పాల ఉత్పత్తి ప్రారంభించారు. ప్రస్తుతం Ramana Reddy దగ్గర ఇరవై ఐదు ఆవులుండగా పదిహేను ఆవులు పాలిస్తున్నాయి. ఒక్కోటి రోజుకు నాలుగు నుంచి పది లీటర్ల పాలు ఇస్తున్నాయి. సగటున ఏడు లీటర్ల పాలు వస్తాయి. ఉదయం యాభై లీటర్లు, సాయంత్రం యాభై లీటర్లు తీసుకుంటూ నేరుగా వరంగల్ నగర ప్రజలకు డోర్ డెలివరీ ఇస్తున్నారు. ఎనభై రూపాయలకు విక్రయిస్తున్నారు. కాదు కాదు, ఎనభై రూపాయలైతేనే ఇస్తానని డిమాండ్ చేస్తున్నాడు. ఇందులో ఉన్న ఆరోగ్య లక్షణాల గురించి తెలుసుకున్నవారు కొనుగోలు చేస్తున్నారు. పాలైనా మరో వ్యవసాయ ఉత్పత్తి అయినా సరే వినియోగదారుడికి నేరుగా అందిస్తేనే ఎక్కువ ఆదాయం వస్తుందని చెబుతున్నారు.
పాల వలన ఎక్కువ మంది కంటామినేషన్ పాలు అంటే కాలుష్యమైన పాలతోటి వ్యాధిగ్రస్తులు అవుతారు వస్తున్నారని చెప్పి నేను వివిధ ఎన్జిఓలలో పనిచేసే క్రమంలో అర్థం చేసుకోవడం జరిగింది. కాబట్టి మనమెందుకు మన దేశవాళీ జాతులను సంరక్షించకూడదు, మంచి పాలను ఎందుకు అందించకూడదు, మన కుటుంబంలో కూడా మంచి పాలు తాగిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో పోయిన సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీన గుజరాత్ నుంచి గిర్ ఆవులను తీసుకురావడం జరిగిందండి.
ఇవేంటంటే కొంచెం విదేశీ ఆవులతో పోల్చుకుంటే పాలు తక్కువగా ఇచ్చినప్పటికీ మంచి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ మనిషి తాగితే అభివృద్ధి, శరీరం అభివృద్ధి చెందేటట్టుగా మంచి పాలు. మనకు పూర్వం నుంచే గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అనే నానుడి ఉంది. కాబట్టి అది రాను రాను డబ్బు సంపాదన లక్ష్యంగా పెట్టుకొని కమర్షియల్గా విదేశీ ఆవులతోటి డైరీ ఫార్మ్స్ నడిపిస్తున్నారండి. కాబట్టి మనం అట్లా కాకుండా మంచి పాలు వినియోగదారులకు అందించాలనే ఉద్దేశంతో మా ఉద్యోగాలు వదిలేసి గిర్రావులతోటి డైరీ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. కొంత కమర్షియల్గా చూసుకుంటే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మనకు మంచి పని చేస్తున్నామనే ఉద్దేశంతో మేము ఈ పని కొనసాగిస్తూ వెళ్తున్నామండి. ఇవి రోజుకు ఐదు లీటర్లు అనుకుంటే పూటకు పూటకు ఐదు లీటర్లు అనుకుంటే రోజుకు పది లీటర్లు ఇచ్చేటి, రోజుకు ఆరు లీటర్లు, ఎనిమిది లీటర్లు, నాలుగు లీటర్లు ఇచ్చేటివి కూడా ఉన్నాయి. కాబట్టి నా దగ్గర అంతా పది లీటర్లు ఇచ్చేటివి హైయెస్ట్గా ఉన్నాయి. పదిహేను ఇరవై లీటర్లు ఇచ్చేటివి కూడా ఈ జాతిలో ఉన్నాయి. అయితే ముఖ్యంగా మన భారతదేశంలో ముప్పై ఐదుకు పైగా జాతులు ఉండేవి. కానీ రాను రాను వీటిని సాకపోవటం వల్ల ప్రజలు నాగరిక జీవితానికి అలవాటు పడి వీటిని సాధడం ఇబ్బందిగా భావించి సిటీ లైఫ్కి అలవాటు పడడం వల్ల అందరూ ఆవులను పశువులను సాకలేకపోతున్నారు. కాబట్టి మన ముప్పై ఐదుకు పైగా ఉన్న జాతులు అంతరించిపోతూ చివరికి ఒక ఏడు ఎనిమిది జాతులే మిగిలిపోయినాయి. వాటి సంఖ్య కూడా పూర్తిగా తగ్గిపోయింది. బ్రెజిల్ వాళ్ళు, విదేశీయులు కానీ చాలా మన దేశపు బ్రీడ్లను తీసుకుపోయి బాగా అభివృద్ధి పరుచుకొని వాళ్ళు మన దేశంలో ఉన్న ఆవుల గొప్పతనాన్ని గుర్తిస్తున్నారు. కాబట్టి మన దేశంలో మనం కూడా మన జాతుల ఆవులు అంతరించిపోకుండా కాపాడాలనే ఉద్దేశంతో నాలాంటి ఔత్సాహికులు కొంతమంది మళ్ళీ తిరిగి మన సాంప్రదాయాల వైపు వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్న ఆవులలో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే ఒంగోలు ఆవు, గుజరాత్ వెళ్తే గిర్రావు, పంజాబ్ వెళ్తే సాహివాల్ ఆవు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఆవులు మంచి నాణ్యత కలిగిన పాలను అందిస్తున్నాయి. కాబట్టి పూర్వం మన మనుషులందరూ ఈ నాణ్యమైన పాలు, నాణ్యమైన ఆహారం తినడం వలన ఆరోగ్యంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రకరకాల విషతుల్యమైన ఆహారాలు, విషతుల్యమైన పాలు సేవించడం వలన అనేక రకాల రోగగ్రస్తులై రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి రైతు కమర్షియల్గా ఇట్లా dairy లాగానే చేయాల్సిన అవసరం లేదు. ఒకటో రెండో ఆవులను పెట్టుకొని తన వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. ఈ వివిధ యూరియా, డిఏపీలు, వివిధ రకాల పెస్టిసైడ్లు ఉపయోగించి కలుషితమైన ఆహారం తయారు చేసి వినియోగదారుడికి కలుషితమైన ఆహారం ఇచ్చే హక్కు రైతుకు లేదు. కాబట్టి ఒకటో రెండు ఆవులను సాదుకున్నా కూడా పూర్వ వైభవం భారతదేశానికి రావడం జరుగుతుందని నా ఉద్దేశం. ఈ ఫామ్ స్టార్ట్ చేద్దామని నా మిత్రులతోటి కానీ, శ్రేయోభిలాషులతోటి కానీ, డాక్టర్లతోటి కానీ సంప్రదించినప్పుడు డైరీ ఫామ్ అంటే చాలా ఒడిగు ఒడిదుడుకులతో కూడుకున్నది. అందులోనూ మీరు దేశావళి ఆవులు అంటున్నారు కాబట్టి దేశావళి ఆవులు అంటే చాలా కష్టంతో కూడుకున్నాయి. మీకు అనుకున్నన్ని పది లీటర్లు ఇరవై లీటర్లు పాలు ఇవ్వవు, ఇది నడపలేరు మీరు ఎక్కువ రోజులని చెప్పడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు మన భారతదేశం గొప్పగా బతికినప్పుడు ఇప్పుడు మనం ఎందుకు నడపలేము దీని అనే ఉద్దేశంతో తెగించి నేను ఉద్యోగాన్ని వదిలేసి ఈ ఈ దేశావళి డైరీ ఫామ్ స్టార్ట్ చేశానండి. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ సాధ్యం కాదు అన్నంత ఇబ్బంది అయితే లేదండి, నడిపించచ్చు.
హైదరాబాద్ మార్కెట్లో నూట యాభై నుంచి రెండు వందల వరకు నడుస్తుంది. మేము ఇక్కడ ఎనభై రూపాయలకు అమ్ముతున్నాము. వంద రూపాయలకు అమ్మితే కనుక ఆవు పాలను మంచి నడిపించచ్చు, ఇబ్బందులు లేకుండా.
ఎన్ని పాలు తీసుకున్నామన్నది ముఖ్యం కాదు, అందులో మన ఆరోగ్యానికి ఉపయోగపడేవి ఎన్ని అన్నదే ప్రధానం. ఈ విషయాన్ని గ్రహించి రైతులు ఉత్పత్తులు సాధిస్తూ ఆహారం తీసుకోవాలని అంటారు Ramana Reddy. విదేశీ మోజులో పడి మన సంస్కృతి, మన ఆహారపు అలవాట్లను మార్చుకొని ప్రమాదంలో పడ్డామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
హరిత విప్లవంతో పాటే భారతదేశానికి విదేశీ జాతి ఆవులు వచ్చాయి. అవి ఎక్కువ మొత్తంలో పాలిస్తాయని దేశవాళీ ఆవులను పక్కన పెట్టేశాం. జెర్సీ, హెచ్ఎఫ్ వంటి జాతుల ఆవు పాలతో మన ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేశాం. అందుకే గిరిజాతి ఆవులను గుజరాత్ నుంచి తీసుకువచ్చి పాలను ఉత్పత్తి చేస్తున్నారని చెబుతున్నారు Ramana Reddy. మనం గుర్తించలేకపోయాం కానీ పాల ఉత్పత్తిలో దేశవాళీ ఆవులేం తక్కువ కాదు. కొన్ని సందర్భాల్లో ఇవి తక్కువ పాలనిచ్చినా పోషక విలువలు అత్యధికం. ఎంతో విలువైన జాతి సంపదకు ఆలవాలం భారతదేశం. కానీ వాటిని పట్టించుకోకపోవడంతో దేశవాళీ జాతులు తగ్గిపోతున్నాయి. ఇతర దేశాలు మన బ్రీడ్లను తీసుకువెళ్లి అభివృద్ధి చేస్తున్నాయి, పెద్ద మొత్తంలో వ్యాపారం చేస్తున్నాయి. వాటిని మాత్రం మనం గుర్తించలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు Ramana Reddy.
ఈ ఆవులకు మేము విషం లేని ఆహారం అంటే యూరియాలు, డిఏపీలు వేసిన గడ్డి కూడా ఇయ్యము. ఆర్గానిక్ గడ్డి లాగానే ఇస్తాము. మా దగ్గర ఉన్న ఈ వీటి పేడతోటే ద్రవజీవామృతం, ఘనజీవామృతం ఇట్లాంటివి తయారు చేసి యూరియాకు డిఏపికి బదులుగా వేసి పండిస్తూ మేము ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి కమర్షియల్ డైరీ ఫారాలు విదేశీ జాతులతో వాళ్ళు చేసే డైరీ ఫామ్లో ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్ ఏదైతే పాలు ఇవ్వకపోతే షేప్ రావడానికి ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్, హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చి పాలు ఎక్కువగా రావడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటివి కూడా మేము చెయ్యము. ఎందుకంటే మా ఉద్దేశమే నాణ్యత. నాణ్యతను పెంచడానికే మేము ఎంతసేపు ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి మంచి పాలను వినియోగదారులకు అందియాలనే ఉద్దేశంతో మేము చేయడం జరుగుతుంది. కాబట్టి ఆక్సిటోసిన్ ఫ్రీ ఉంటుంది, ఎక్కువగా మెడిసిన్ వాడము. ఏదో ఒకటి జ్వరం వచ్చినప్పుడు ఒకటి రెండు ఇంజక్షన్లతోటే మేము చేస్తాము. ఎక్కువగా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్సే వాడుతుంటాం మేము. ఈ ప్రోటీన్స్ కానీ, బై బై ప్రోటీన్స్ కానీ, బై ఫ్యాట్స్ కానీ ఇట్లంతా ఆయుర్వేదిక్ శతావరి లాంటి వనమూలికలు మేము ఇవి ఆవులకు ఆహారంలో వాడతాము. కాబట్టి ఇట్లా మేము చేసుకుంటూ కంటామినేటెడ్ ఫ్రీ, విషతుల్యం కాని ఆవు పాలను ఎక్కువ మందికి అందించాలని కోరుతున్నాము. వినియోగదారులు కూడా ఏంటంటే చిక్కగా ఉన్నాయని బర్రెపాలు వాడటము, తక్కువగా వస్తున్నాయని ప్యాకెట్ పాలు వాడటం కాకుండా ఈ పాల విశిష్టతను గుర్తించి అనేక గ్రంథాలు ఉన్నాయి, అనేక పరిశోధనలు చెప్తున్నాయి, చాలామందికి తెలుసు పూర్వం నుంచి ఆవు పాల ప్రాముఖ్యత ఏంటి. వాళ్ళు కూడా గుర్తించి ఈ పాలనే కనుక మమ్మల్ని ప్రోత్సహిస్తే మాలాంటి ఔత్సాహికులు ఇంకా ఎక్కువ మంది ఫార్మ్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మేము తెచ్చినవన్నీ గిర్ర ఆవులు తెచ్చినామండి. ఇదే కాకుండా గిర్ర కాకుండా సాహివాలని పంజాబ్లో పెరుగుతుంది, అది కూడా పూటకి పది లీటర్లు పదిహేను లీటర్లు ఇచ్చే సామర్థ్యం ఉన్నది.
కాంక్రేజ్ అని గుజరాత్ వెరైటీ, అది కూడా అది కూడా పది లీటర్లు ఇచ్చి పదిహేను లీటర్లు ఇచ్చే సామర్థ్యం ఉన్నది. కాబట్టి ఇట్లా మంచి మంచి జాతులు చాలా ఉన్నాయి మన భారతదేశంలో. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వచ్చేసరికి ఒంగోలు జాతి ఉంది. వాళ్ళు కూడా మన దగ్గర పాలు ఇయ్యని అపోహ ఉంది, కానీ బ్రెజిల్ వాళ్ళు నలభై లీటర్ల పాలు పిండుతున్నారు మన ఒంగోలు బ్రీడ్తో. కాబట్టి మన కనుక కరెక్ట్గా మన బ్రీడ్ను డెవలప్ చేసుకోగలిగితే ఇవి కూడా మంచి పాల సారాన్ని కలిగి ఉన్నాయి. మంచి పాల సార కలిగి ఉన్న ఆవులను వాటి సంతతిని డెవలప్ చేసుకొని విదేశీ ఆవులతో పోటీగా పాలు ఇవ్వగలుగుతాయి.
భారతదేశంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో జాతి పేరుగాంచింది. వాటిని మనం గుర్తించలేకపోయాం. గతంలో నాణ్యమైన పాలు, నాణ్యమైన ఆహారం తినడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం గడిపాం. కానీ ఇప్పుడు విషతుల్యమైన ఆహారం తీసుకుంటూ ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నాం. ముఖ్యంగా వ్యవసాయంలో దేశీ ఆవును దూరం చేసుకోవడం ద్వారా ఎన్నో సమస్యలొచ్చాయి. అందుకే ప్రతి రైతు ఒకటో రెండో దేశీ ఆవులను పెంచాలంటారు Ramana Reddy.
ప్రస్తుతం మాకు ఇరవై ఐదు ఆవులు ఉన్నాయండి. ఇరవై ఐదులో పదిహేను మిల్కింగ్లో ఉన్నాయి. ఈ పదిహేనుకు మొత్తం మాకు పూటకు యాభై లీటర్లు అవుతున్నాయండి. రెండు పూటలకు కలిపి వంద లీటర్లు అవుతున్నాయి. యావరేజ్ వచ్చి ఏడు లీటర్లు ఉంది ఒక ఆవు. మాకు రెండు లీటర్లు ఇచ్చే ఆవు ఉంది, పది లీటర్లు ఇచ్చే ఆవు ఉంది. యావరేజ్ చేసుకుంటే మాకు ఆరు నుంచి ఏడు లీటర్లు యావరేజ్లో ఉంది. ఇది మేము లీటర్కి వచ్చి ఎనభై రూపాయలకు అమ్ముతున్నామండి. రోజుకు పది లీటర్లు ఇచ్చే ఆవు అనుకుంటే పూటకు ఐదు లీటర్లు అనుకుంటే మూడు మూడు కిలోల దానా పెడతాము. రోజుకు ఆరు కిలోల దానా పెడతాము. దానికే మాకు నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు ఒక దానా మీదనే ఖర్చు అవుతుంది. తర్వాత పచ్చిగడ్డి వేస్తాము. పచ్చిగడ్డి రెండు ఎకరాలలో కోఫోర్ ఒక ఎకరం ఉంది. తర్వాత ఆంధ్ర నుంచి ఒక గడ్డి తీసుకొచ్చాము, లోకల్ గడ్డి, అదొక ఎకరం ఉంది. ఈ తర్వాత హెడ్జ్ లూసర్ని కూడా మొన్ననే పెట్టినాము. ఇట్లా ఈ రకరకాల గడ్డిలు వీటిని పెంచడానికి కూడా ఖర్చు అవుతుంది మాకు. ఇట్లా ఒక ఆవుకు మెయింటెనెన్స్ వచ్చి ప్రొడక్షన్ కాస్టే మాకు యాభై నుంచి అరవై రూపాయలు వస్తుంది. తర్వాత మార్కెటింగ్ ఖర్చు అవన్నీ ఉంటాయి. అవన్నీ చూసుకుంటే మాకు చాలా తక్కువ లాభంతోనే అందించడం జరుగుతుంది. మాకు ముఖ్యంగా లాభాపేక్ష మెయిన్ కాకుండా రైతులకు మంచి, వినియోగదారులకు మంచి పాలు అందించాలనే ఉద్దేశంతో మేము డైరీ ఫామ్ నడిపించడం జరుగుతుందండి. కాబట్టి మేము మా లక్ష్యం ఏంటంటే ఫామ్ ఫ్రెష్ పాలు వినియోగదారులకు ఇవ్వాలి. పిండినాక వన్ అవర్ లోపే, వన్ వన్ అండ్ హాఫ్ hour లోపు వినియోగదారులకు చెందేటట్టుగా మేము ఇస్తుంటాము. మాకు ఉదయం ఐదు గంటలకు పాలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి. ఆరున్నర వరకు మాకు గంటన్నర లోపు పాలు వినియోగదారులకు చేరుతాయి. సాయంత్రం కూడా పాలు సాయంత్రం ఫ్రిడ్జ్లలో పెట్టడము, వాటికి నిల్వ ఉండేటట్లు రసాయనాలు కలపడం లాంటివి ఏమీ చేయకుండా మేము ఆవు నుంచి వచ్చిన పాలు ఎలా పిండుతామో అలా ఫ్రెష్గా క్వాలిటీగా అందించడం జరుగుతుంది. మేము ఆవుల ఆరోగ్యంగా ఉండడానికి, తర్వాత పాలు మంచి ప్రోటీన్లతో కూడుకునే రావడానికి సమీకృత దానా ఇవ్వటం జరుగుతుందండి. ముఖ్యంగా దానాలో నాలుగు రకాలు వాడతాం మేము. మొక్కజొన్న పిండి, పత్తి చెక్క, పెసరపొట్టు, కందిపొట్టు, గోధుమ పొట్టు లాంటివి నానబెట్టి పొద్దున నానబెట్టి సాయంత్రం అందిస్తాం, సాయంత్రం నానబెట్టి పొద్దున అందిస్తాము. వీటితో పాటు కోఫోర్ అని ఒక పచ్చి గడ్డి రకం ఉంది, అది ఒకటి కోసిస్తాము పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఇక్కడ మాకు ఆంధ్ర గడ్డి అనేది పచ్చి గడ్డి రకం ఉంది, అది కూడా కోసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రోజు కొద్దిసేపు బయట ఇలా ఎండలో కట్టేయడం కానీ ఎండలో తిప్పడం కానీ జరుగుతుంది. దీనివల్ల కూడా సూర్యరశ్మితో డి విటమిన్ అందటం వల్ల ఆవు ఆరోగ్యంగా ఉంటుంది. పాలల్లో కూడా విటమిన్స్ ఎక్కువగా రావటం జరుగుతుంది. పాల ఉత్పత్తి కూడా బాగుంటుంది. ఎప్పుడైతే బయట కొంచెం తిరగటం వల్ల ఉంటుందో వాటికి ఫిజికల్ యాక్టివిటీ ఉండి అవి కూడా స్ట్రెస్ గురి కాకుండా రోగాల బారిన పడకుండా ఉండటం జరుగుతుంది.
భారతదేశ సంపద ఎంతో విలువైనది. దాన్ని ఆదాయ వనరుగా మార్చుకుంటే లాభాల బాటలో పయనించవచ్చని Ramana Reddy అనుభవం చెప్తోంది. మొదట్లో కొద్దిపాటి ఇబ్బందులు వచ్చినా దీర్ఘకాలంలో లాభాలు పొందుతూ వినియోగదారుడికి నాణ్యమైన పాలు అందించవచ్చని వివరిస్తున్నారు.
విదేశీ జాతి ఆవు పాలల్లో ఏ వన్ ప్రోటీన్ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి హానికరం. దేశవాళీ ఆవుల్లో ఏ టూ ప్రోటీన్ ఉంటుంది. ఇది మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దేశీ ఆవు పాలు మంచి కొలెస్ట్రాల్ డెవలప్ చేయడానికి ఉపయోగపడతాయి. దేశవాళీ ఆవు మూత్రం, పేడతో రసాయనాలు లేని వ్యవసాయం చేయొచ్చు. Ramana Reddy గిర్జాతి ఆవులను పెంచుతోన్న కాంక్రీజ్, సాహివాలు కూడా ఎక్కువ పాలిచ్చే రకాలని చెబుతున్నారు. భారతదేశం సంప్రదాయాలకు పెట్టింది పేరు. ఎక్కువ పాలిచ్చే జాతులను అభివృద్ధి చేయాలని ఈ యువ రైతు సూచిస్తున్నారు.
భారతదేశం వాళ్ళకి హంప్ అంటే మెడకి వెనక భాగంలో వీపు పైన ఇట్లా ఊపురం అంటారు తెలుగులో, దాన్ని హైట్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే దాంట్లో సూర్యకేతు నాడి అని ఉండటం వల్ల సూర్యుని నుంచి శక్తిని గ్రహించి దాన్ని పాలల్లోకి అందించడం జరుగుతుంది. కాబట్టి దీనివల్లనే మన పాలకు విశిష్టత రావడం జరిగింది. కాబట్టి ఈ ఈ పాలకు గుర్తింపు రావడం ఏంటంటే సూర్యకేతు నాడి ఉండటం వల్ల మన ఒక ఓన్లీ భారతదేశం ఆవులలోనే ఈ శక్తి ఉండటం జరుగుతుంది. అదే విదే విదేశీ ఆవులు చూసుకుంటే వీపు పై భాగంలో ఫ్లాట్గా ఉండటం జరుగుతుంది. వాటికి సూర్యకేతు నాడి కానీ అట్లాంటివి కానీ ఏమీ లేవు. వీటికి వ్యాధి నిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవర్ కూడా చాలా ఎక్కువ. దాదాపుగా జ్వరం రావటం కానీ పొదుగువాపులు కానీ విదేశీ ఆవులతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఏ ప్రాణి అయినా కూడా మన మనుషులైనా చూసుకుంటే ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాము. కానీ అత్యుత్తమ లక్షణం ఏంటంటే ఒక ఆవు ఆక్సిజన్ పీల్చుకొని, ఆవు అంటే భారతదేశం ఆవు మాత్రమే ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ మాత్రమే రిలీజ్ చేస్తుంది. అదే అన్నిటికన్నా గొప్ప లక్షణం ఒక మన భారతదేశం ఆవుకే ఉండటం జరిగింది. అందరూ ఏమనుకుంటారంటే డైరీ ఫాము పాలు ఆవులు అనగానే పాలు మాత్రమే అమ్ముకోవచ్చు, పాలు మాత్రమే దీని నుంచి బై ప్రోడక్ట్ వస్తాయి అనుకుంటారు. కానీ ముఖ్యంగా పాలే కాకుండా దీని పేడ ఉత్తమమైనదే, దీని మూత్రం ఉత్తమమైనదే, దీని శ్వాస ఉచ్ఛ్వాసాలు నిశ్వాసాలు కూడా మనకు ఆరోగ్యానికి పనిచేస్తాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ యూరిన్ కలెక్ట్ చేయగలుగుతామో మన వ్యవసాయంలో భాగంగా దీన్ని ఉపయోగించవచ్చు. నా దగ్గర రెండు వెయ్యి లీటర్ల సంపులు కట్టించడం జరిగింది. వాటిలలో రెండు వేల లీటర్ల మూత్రం నాకు ఎప్పటికీ స్టాక్ ఉంటుంది. ఎప్పుడైతే ఆవు మూత్రం వస్తుందో ఆవు పంచకం ఒక కుండ దారిలో నుంచి ఒక లైన్ ద్వారా వచ్చి ఆ కుండీలో పడడం జరుగుతుంది. దీన్ని మేము అనేక రకాల కషాయాలు తర్వాత ఎరువులు తయారు చేయడానికి ఉపయోగిస్తాము. ముఖ్యంగా ద్రవజీవామృతం అంటే ఇది భూమిని బల సారవంతంగా మార్చడానికి యూరియాకు డిఏపికి దానికి ప్రత్యామ్నాయంగా వాడతాము. తర్వాత ఘనజీవామృతము, ఇది సాలిడ్ ఫార్ములాలో ఉంటుంది. ఇది కూడా భూమిని యొక్క సారం పెంచడానికి వాడతాము. ఇరవై ఐదు ఆవులు ముప్పై ఆవులు ఉన్నాయంటే మన వ్యవసాయం కాకుండా ఇంకా కూడా కమర్షియల్గా వేరే వాళ్ళకి అందించే ఉద్దేశం మాకు ఉంది. కానీ ప్రాక్టికల్గా వర్కర్స్ ఇబ్బంది వల్ల మేము అందరికీ అందించలేకపోతున్నాము. ఎవరైనా ఔత్సాహికులు ఈ పేడతోటి ఈ మూత్రంతో ఎరువులు తయారు చేసి మేము కూడా కొంత ఉపాధి పొందుతామని కనుక ముందుకు వస్తే వాళ్ళకు కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము. అంతేకాక ఎవరైనా రైతులు వచ్చి అడిగితే నామమాత్రం రుసుము తీసుకొని ఈ మూత్రం కానీ పేడ కానీ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ విధంగా మేము ఈ సేంద్రియ వ్యవసాయాన్ని, విషాలు విషపూరితమైన రసాయన ఎరువులు పురుగు మందులు లేని వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని నేను తెలుపుతున్నాను.
దేశీ ఆవు పాలను వినియోగదారుడికి అందించే లక్ష్యంతో పాలు ఉత్పత్తి చేస్తున్న Ramana Reddy వీటి కోసం ప్రత్యేకంగా గడ్డి పెంచుతున్నారు. ఆవులు ఆరోగ్యంగా ఉండడానికి సమీకృత దాణా ఇస్తున్నారు. మంచి దాణా అందిస్తే పాలు అధికంగా వస్తాయని చెబుతున్నారు. ఫామ్ ఫ్రెష్ పాలు వినియోగదారుడికి అందించడమే తన లక్ష్యమని చెబుతున్నారు. విదేశీ జాతి ఆవులకు మూపురం ఉండదు. దేశవాళీ ఆవులకు రోగనిరోధక శక్తి ఎక్కువ. ఆక్సిజన్ పీల్చుకుని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే భారతదేశ ఆవుకు ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయని గర్వంగా చెబుతున్నారు.
ఇప్పుడిప్పుడే మళ్ళీ మన దేశం యొక్క విశిష్టత ఏంటి, దేశావళి ఆవుల విశిష్టత ఏంటి వినియోగదారులకు తెలియడం జరుగుతుంది. దీని మీద ఇంకా కొంచెం అవగాహన పెరగాలి. dairy రైతులు కూడా దేశావళి ఆవులనే సాధటం ముఖ్యమని గుర్తించాలి. ప్రభుత్వాలు కూడా వీటిని ఎంకరేజ్ చేయాలా. ఇప్పుడు ఆంధ్ర ప్రభుత్వం చూసుకుంటే అక్కడ దేశావళి ఆవులను ఎంకరేజ్ చేస్తూ యాభై శాతం సబ్సిడీ మీద ఆవులను అందజేస్తుంది. మన ప్రభుత్వం కూడా అటువైపుగా ఆలోచించి ఈ ఆవులను ఎంకరేజ్ చేయడానికి రైతులకు కొంత సబ్సిడీతోటి ఇస్తే కనుక రైతులు ఇంకా పెద్ద ఎత్తున ముందుకు రావటం, కమర్షియల్గా పెంచే వాళ్ళు కానీ ఇంట్లో ఒకటి రెండు సాదుకునే వాళ్ళు కానీ ముందుకు రావటం జరుగుతుంది. తద్వారా దాని దాని వైశిష్టత, దాని గొప్పదనం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. తద్వారా మన రోగాలు లేని సమాజం, రోగాలు లేని ఆహారం, రోగాలు లేని వ్యవసాయం, నష్టాలు లేని వ్యవసాయం దిశగా సాగు పయనించడానికి అవకాశం ఉంటుంది అని ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం పీకేవీవై అంటే పరంపరాగత కృషి వికాస యోజన అంటే సాంప్రదాయ వ్యవసాయం వైపు మరలా రైతులను మరల్చడానికి పీకేవీవై అనే ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఒక మండలంలో ఒక గ్రామానికి యాభై మంది రైతులను సెలెక్ట్ చేసి వారికి ఈ ప్రాక్టీసెస్ చేపించి వీటి మీద అవగాహన కల్పిస్తున్నారు. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇంకా పెద్ద ఎత్తున ప్రతి ఊర్లో ఒక పది మంది రైతులను కనుక తీసుకొని ఈ దేశవాళీ ఆవులను కొంత సబ్సిడీ మీద అందించి ఈ వ్యవసాయానికి కావాల్సిన ఇన్పుట్స్ కనుక అందించగలిగితే ఇంకా మంచి పంటలు వండడానికి, కల్తీ లేని పంటలు వండడానికి, మంచి పాలు అందించడానికి అవకాశం ఉంటుంది.
దేశవాళీ ఆవుల పెంపకంతో మనుషుల ఆరోగ్యం మెరుగుపడటమే కాదు, వ్యవసాయమూ బాగుపడుతుందని అంటారు Ramana Reddy. అందుకే ఆవు మూత్రం సేకరించి ద్రవ జీవామృతం తయారు చేస్తున్నారు. ఆవు మూత్రం, పేడ వాడటం వల్ల భూమిలో ఉన్న వానపాములు పైకొస్తాయి. ఇవి నేలను గుల్లపరచడం ద్వారా వ్యవసాయంలో అధిక దిగుబడులు పొందొచ్చు. అందుకే ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం చేయాలని సూచిస్తున్నారు. భారతదేశ జాతీయ ఆవుల సంతతిని డెవలప్ చేయాలన్నదే తన లక్ష్యమని చెబుతున్నారు.
దేశవాళీ ఆవు పాలలకు విశిష్టత ఇంతకుముందు మనం రకరకాలుగా చెప్పుకున్నాం. అంతేకాకుండా మీరు ఏ పాలన్నా ల్యాబ్కు పంపించండి, హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో వేడి చేసిన తర్వాత వేరే పాలు పంపించండి. మన దేశవాళీ ఆవు పాలు తీసుకెళ్ళి హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ తర్వాత వేడి చేసి పంపించండి. దీంట్లో ప్రోటీన్స్ నైంటీ నుంచి నైంటీ ఫైవ్ వరకు ఉన్నట్టు పరిశోధనలు తెలుపుతున్నాయి. అదే విదేశీ జాతి ఆవులు కానీ బర్రె పాలు కానీ చూసుకుంటే పది నుంచి పదిహేను శాతమే దాంట్లో ప్రోటీన్లు ఉన్నట్టు మనకు పరిశోధనలు తెలుపుతున్నాయి. రోజు కనుక ఒక చుక్క రెండు చుక్కల నెయ్యిని రాత్రి పడుకునే ముందు మన ముక్కుల్లో కనుక వేసుకుంటే మనకు ఈ కంటే బుక్ అంటారు, ఇక్కడ నుంచి పైకి సమస్యలు అంటే మన మెదడులో ఉండే క్లాట్స్ కానీ, తర్వాత సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత ఈ కఫానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ తగ్గుతున్నట్టు, తర్వాత క్యాన్సర్లో కూడా ఈ ఆవు పాలను ఆవు పెరుగును అన్ని ట్రీట్మెంట్లలో ఉపయోగిస్తున్నట్టు మా ఆయుర్వేద వైద్యులు కానీ మహర్షులు కానీ గ్రంథాలు కానీ మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్పతనం ఉన్న పాలు మహా అంటే మీకు బర్రెపాల రేటుకు ఐదు పది రూపాయలు ఎక్కువ కానీ బర్రెపాల రేట్లో దొరుకుతున్నప్పుడు ప్యాకెట్ పాలు తాగి ఇతర పాలు తాగి ఎందుకు మన ఆరోగ్యం పాడు చేసుకోవాలి? ఇంత గొప్ప విలువలున్న పాలను మన భారతదేశం ఆవు పాలు ఇస్తున్నప్పుడు దీన్ని ఎందుకు మనం తాగకూడదు? వైద్యపరంగా మెడికల్కి ఎంతో వేలు లక్షలు ఖర్చు పెట్టుకుంటాము, కానీ ఇక్కడ పాలక దగ్గర కానీ మంచి ఆహారం దగ్గర కానీ మనం కొంచెం కేర్ తీసుకోగలిగితే మనం ఎక్కువ మందులుగా మీద పెట్టి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదని నా భావన అండి.
వరంగల్లో first of all A two milk దొరకడం అనేది ఒక అదృష్టము. అది మా ఫ్రెండ్ Ramana Reddy ద్వారా మాకు దొరకడం వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఏ టూ మిల్క్ కన్జ్యూమర్గా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మనకి ఆర్గానిక్ desi cow milk అనేది టోటల్లీ చాలా షార్టేజ్. అసలు మనం ఎప్పుడో విన్నాం, మన యాన్షియంట్ టైంలో విన్నాం, కానీ మనం దాన్ని ఇప్పుడు ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. మేము మా పిల్లలు మా ఇంట్లో మేము around one and half two litres తీసుకుంటాము. మా పిల్లలు చిన్న పిల్లలు, ఒకరు ఫైవ్ ఇయర్స్, ఒక టూ ఇయర్స్ కిడ్. వాళ్ళు అసలు ఈ సీజన్లో లాస్ట్ సీజన్లో మనము చూసినట్టయితే అరౌండ్ ఒక్కసారి కూడా సిక్ కాలేదు వాళ్ళు. మేము వన్ ఇయర్ నుంచి వాడుతున్నాము, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా సైడ్ ఎఫెక్ట్స్ కానీ మాకు లేవు. We feel very happy. ఎందుకంటే అరౌండ్ మెడికల్ బడ్జెట్ వచ్చేసి చిన్నపిల్లలు ఉన్నప్పుడు టూ టు త్రీ థౌసండ్ అవుతాయి, అవి మాకు మిగులుతున్నాయి.
ఈ ఆవు పాలంటే చాలా ఇష్టం. అదే సర్చ్లో ఉంటే సారు మాకు ఈ డైరీ ఫామ్ పరిచయం అయింది. అప్పటి నుండి నేను చేస్తున్నాను. నాకు ఈ వర్క్ చేస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. కస్టమర్స్ తోటి కూడా చాలా బిహేవ్ చాలా బాగా రెస్పాన్స్ ఉన్నది మాకు.
ఓకే.
అయితే ఈ పాలు దొరకడం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా చేయాలని ఉన్నది, కాకపోతే మాకు కొంచెం మా చోటు చోటు ఇబ్బ కొన్ని కస్టమర్స్ యూజ్ చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళు రెస్పాన్స్ బాగా ఇస్తున్నారు, చాలా బాగున్నది అని రెస్పాన్స్ ఇస్తున్నారు.
ఇంతకుముందు కస్టమర్స్ మామూలు పాలు యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఓకే.
అది మాకు సంతోషాన్ని ఇస్తుంది. మాకు ఇది ఇది చేస్తున్నందుకు ఏం రిస్క్ అనిపించదు, ఇంకా బాగా చేయాలనిపిస్తుంది.
ఓకే.
దేశవాళీ ఆవులతో రసాయనాలు లేని సేద్యం చేయాలి. క్వాంటిటీ కాదు క్వాలిటీ ముఖ్యమంటారు ఈ దేశవాళీ ఆవు ప్రేమికుడు. ఆహారంలో నాణ్యత పెంచాలి, రోగాలు లేని సమాజం కావాలని పరితపిస్తున్నారు. అందుకే ప్రభుత్వం ఈ విధానాలను ప్రోత్సహిస్తూ దేశవాళీ ఆవు గొప్పతనం అందరికీ తెలిసేలా చేయాలని చెప్తున్నారు. ఈ డైరీలు ఏర్పాటు చేసుకునే వారికి సబ్సిడీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. నేలతల్లి కార్యక్రమం. నమస్తే.